హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే ఒక వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. చూడండి, నేనైతే కేబుల్ అయితే ఆర్డర్ పెట్టాను ఆన్లైన్లో. ఇదైతే మనకి ఆటోకి, కారుకి, మామూలుగా వీటికి charging cable అయితే పనికొస్తుంది. చూడండి, ఇది అయితే ఎలా ఉందో. నేనైతే ఆడ మన ఆటోకి అయితే కేబుల్ ఉండాలి కాబట్టి బయటికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంది కాబట్టి దీన్ని అయితే బుకింగ్ చేశాను. దీనికైతే రెండు క్లిప్లు అయితే వచ్చాయి. అదైతే బ్యాటరీకి అయితే కనెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. లోపల గడ్డ అయితే చూడండి ఎలా ఉందో, ప్యాకింగ్ అయితే బాగానే చేశారు. గడ్డ అయితే ఒకసారి మనం కూడా చూద్దాం. లోపల అయితే నాలుగు పిన్నులతో కూడిన గడ్డ అయితే మనకైతే ఉంది. ఇది కేవలం మనకైతే రెండు వందల యాభై రూపాయలకి అయితే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, దీన్ని అయితే తర్వాత వీడియోలో అయితే మొత్తం ఫుల్ వీడియో అయితే పెడతాను. చూడండి, దీనికైతే నాలుగు కేబుల్ ఉన్నాయి. మనది ఐఫోన్ కేబుల్ కాబట్టి మన దానికైతే ఐఫోన్ కేబుల్ దీనికి లేదు కాబట్టి యూఎస్బి ద్వారా మనం వాడుకుందాం. దానికి మనం ఆటోకి అయితే కనెక్ట్ చేసుకొని ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. చూడండి, నాలుగు పిన్నులు అయితే ఉన్నాయి. దీన్ని అయితే ఆటో కనెక్ట్ చేద్దాం.